Desember 5వ తారీఖు శుక్రవారం రోజున రాత్రి 10 తర్వాత మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల jarigedhi teliste గుండె దద్దరిల్లుతుంది. అయితే Desember 5వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల రాత్రి 10 తర్వాత ఎటువంటి వార్త తెలిస్తే గుండె. శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం నమ్మకంతో ఫోన్ చేయండి. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడగా లేకపోవటం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, శనిదోషం, వశీకరణం, మందు వశీకరణం పూజలు ప్రత్యేకంగా చేయగలరు. ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం తప్పకుండా మీకు దొరుకుతుంది. గురువుగారిని నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422888 జల్లుమంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా ఈ మేషరాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత ఎటువంటి గుండె జల్లుమనేటటువంటి వార్త తెలుస్తుంది. అలానే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారికి కుజుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా కూడా ఉంటుంది. వీరిని అడుగడుగునా కాపాడుతూ వస్తుంది. వీరు ఎన్నో ప్రమాదాల నుండి, ఎన్నో ఆటంకాల నుండి, ఎన్నో సమస్యల నుండి గట్టెక్కి ఉన్నారు. సమస్య ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కానీ దానిని ఎదుర్కొనే ధైర్యం చాలా మందిలో, అంటే చాలా తక్కువ మందిలో ఉంటుంది. కానీ మేషరాశికి చెందిన వ్యక్తులకి మాత్రం ధైర్యం అధికంగా ఉంటుంది. వీరు దేన్నైనా ముందుగానే ఊహించగలుగుతారు. సమస్య అనేది రాకముందే వీరు చక్కబెట్టుకుంటూ ఉంటారు. సమస్యలను తొలగించుకుంటూ ఉంటారు. అంతేకాదు, వీరికి చిన్న వయస్సు నుండి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. అందరూ చదువుకునే సమయంలో వీరు మాత్రం బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం, అలానే కుటుంబం యొక్క మంచి చెడు వంటి వాటిని వీరు మోయటం చేస్తూ ఉంటారు. అలానే వీరు చిన్న వయస్సు నుండే కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలను అర్థం చేసుకుని అందరూ బడికి వెళ్ళి పుస్తకాలలోని పాఠాలు నేర్చుకుంటే వీరు మాత్రం జీవిత పాఠాలను నేర్చుకుంటారు. జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా నిలబడాలి, ఎలా ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోవాలి, ఎటువంటి పనిని చేసి సంపాదించాలి అనేటటువంటి జీవిత పాఠాలను నేర్చుకుంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులు. అంతేకాదు, ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక ప్రభావాలు అనేవి కూడా వీరిపైన కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అంటే ఆర్థికంగా వీరు చాలా నష్టపోయి కష్టాల్లో ఉండి, అంటే వీరికి కష్టం విలువ అనేది తెలుస్తుంది. అంటే చాలామంది అనుకుంటారు, మాకే ఎందుకు ఇలా డబ్బు సమస్య ఉంది, ఆర్థికంగా ఎందుకు ఇబ్బంది పడుతున్నామంటే, రేపు ఫ్యూచర్లో మీకు డబ్బు వచ్చినా సరే మీరు ఆ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా పొదుపుగా వాడుకోవాలి అనేటటువంటి అవగాహన మీకు రావాలి అని ఆ భగవంతుడు మీకు పెట్టేటటువంటి ఒక పరీక్ష అనుకోవచ్చు. ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి తమ కుటుంబం పైన పూర్తి అంటే అవగాహన అనేది ఉంటుంది. అంటే తమ కుటుంబానికి మాత్రం ఎటువంటి సమస్యలు లేకుండా చక్కగా చూసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా అనుభవిస్తారు. కానీ తాముని నమ్ముకున్న వ్యక్తులకి మాత్రం ఏ చిన్న కష్టం వచ్చినా ఓర్చుకోలేరు. అంతేకాదు, తమ జీవితంలో అలానే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తమకు సంపద కన్నా కూడా బంధాలు బంధుత్వాలు ముఖ్యం అనుకుంటారు. వీరు ఎప్పుడూ కూడా డబ్బు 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 అని డబ్బు సంపాదించడం వెనకే కాకుండా బంధాలు బంధుత్వాలను కాపాడడం వెనుక కూడా పరిగెడుతూ ఉంటారు. వీరు ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరిని ఏమీ అనరు. అలానే వీరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోరు. వీరు ఎవరికి ఏ హాని తెలిసి తెలిసి చెయ్యరు. అలానే ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని ఎవరైనా మోసం చేస్తే మాత్రం వీరు అస్సలు ఊరుకోరు. ఖచ్చితంగా కూడా వారికి వణుకు పుట్టించేలాగా ప్రవర్తిస్తారు. అయితే వీరు ఖచ్చితంగా చాలా మంచి వ్యక్తులు. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే కాపాడాలి అనుకుంటారు. వారిని సమస్య నుండి గట్టెక్కిస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క మేషరాశి వారు తమ జీవితంలో ఎదుర్కొన్న కష్టాలే కాదు, ఎవరైతే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉన్నారో, ఎవరైతే మనవారు మనకి అన్నింటిలో హెల్ప్ చేస్తారు, మనకొకరు హెల్ప్ చేయడానికి ఉన్నారు అని ఎవరినైతే అనుకున్నారో ఆ వ్యక్తే మిమ్మల్ని మోసం చేయటం కావచ్చు, ఆ వ్యక్తి వల్లే మీకు సమస్యలు రావడం కావచ్చు జరుగుతూ ఉంటాయి. దానివల్ల వీరు జీవితంలో చాలా వరకు కూడా బాధపడవలసి వస్తుంది. అంటే మన అనుకున్నటువంటి వ్యక్తులు మనల్ని ఇలా దూరం చేశారు అనేటటువంటి అంశాలను తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటారు. కానీ కాలం ప్రతిదానికి కూడా సమాధానం చెప్పి తీరుతుంది. ఎవరినైనా మంచి చేసే వారిని అయినా చెడు చేసే వారినైనా ఎవ్వరినీ కూడా వదలదు. అంతేకాకుండా వీరు కష్టపడే వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు, అందరికీ సహాయం చేసే వ్యక్తులు. అలానే వీరు ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఆ సమస్యను కూడా తీర్చాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే వీరికి కోపం, మొండి పట్టుదల అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు జీవితంలో ఏది అనుకున్నా సాధిస్తారు. ఈ సమయంలో మాత్రం కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు కావచ్చు, మీ భాగస్వామితో చిన్న చిన్న గొడవలు రావటం కావచ్చు, ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా మంచి అంటే అవగాహనను కలిగి ఉంటారు జీవితం పైన. జీవితంలో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా నడక నడవడిక ఉండాలి అనేది చాలా చక్కగా నేర్చుకుంటారు. జీవితం నేర్పిన పాఠాలలో ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. అలానే వీరు నలుగురికి ఇన్స్పైర్గా మిగులుతారు. వీరు పనిచేసే కార్యస్థలంలో వీరికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఉంటుంది. అలానే ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టాలు ఎన్ని ఎదురైనా, అలానే సమస్యలు ఎన్ని వచ్చినా, ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్ని అరుదైన అవకాశాలను పొందబోతూ ఉన్నారు. వీరు ఇన్ని రోజులు ఎన్నో పడిన కష్టాలు, అలానే ఎన్నో ఎవరికీ చెప్పుకోలేకుండా తమలో తామే కుమిలిపోతూ బాధపడుతూ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరితో చెప్పుకున్నా ఎటువంటి ప్రయోజనం ఉంటుందో లేదో కూడా తెలియక చాలా సతమతమై ఉంటారు. అయితే అటువంటి వాటన్నింటికీ ఈ సమయంలో పులిస్టాప్ అనేది పడబోతూ ఉంది. ఇక మీ యొక్క అంటే సమస్యలను ఆ దైవం ఆలకించిండు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు నమ్మినటువంటి దైవం ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మీరు ఎటువంటి సమస్యలు ఉన్నా మీకు ఈ సమయంలో తొలగిపోయి ఆర్థికంగా మీరు ఇబ్బంది నుండి బయటపడబోతున్నారు అని గుర్తుపెట్టుకోండి. అలానే మీ చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోయి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి 10 తర్వాత ఒక ఫోన్ కాల్లో ఒక గుడ్ న్యూస్ అనేది తెలిసి మీ గుండె జల్లుమంటుంది. ఎందుకంటే ఎన్నటి నుండో అంటే వినాలి అనుకున్న ఒక శుభవార్త వినలేకపోతున్నాం అనేటటువంటి మీ మనస్సులో ఉండేటటువంటి ఒక బాధ ఏదైతే ఉందో అది తీరబోతూ ఉంది. ఇక ఈ సమయంలో మీకు ఆ బాధ నుండి విముక్తి అనేది కలగబోతూ ఉంది. అంతేకాదు మీరు అంటే ఈ సమయంలో మీరు ఏ పని చేసినా అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా శుభవార్తలు వింటారు. శుభ ఫలితాలు కూడా మీకు ఊహించిన దానికంటే ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. మీరు చేసినటువంటి పూజలకి ఈ సమయంలో పుణ్య ఫలితం దక్కబోతూ ఉంది. ఇన్ని రోజుల నుండి మీరు ఏదైతే పూజలు చేసి ఉన్నారో దానికి పుణ్య ఫలితం అనేది లేదు అని అనుకుంటూ ఉన్నారు. అది ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మీకు పుణ్యం అనేది వచ్చి తీరుతుంది. మీరు చేసినటువంటి పూజలకి పుణ్యం వస్తుంది. అలానే మీరు జీవితంలో ఎప్పుడూ చూడనంత గొప్ప శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీరు ఇష్టదైవ ఆరాధన చేస్తే మేలు జరుగుతుంది. నవగ్రహాలను పూజిస్తే గ్రహానుకూలతతో ఉద్యోగంలో ఆటంకాలు ఉండేవారికి ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగం బదిలీ కోసం చూస్తున్న వారికి ఉద్యోగ బదిలీ వస్తుంది. అలానే రాజకీయ రంగాలలో పైచేయి మీదే అవుతుంది. ముఖ్యంగా మీకు ఏ రంగాల వైపు ఆసక్తి ఉందో ఆయా రంగాలలో కూడా స్థిర నివాసం అనేది మీకు ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే గనక ప్రతి శుక్రవారం అమ్మవారికి ఇష్టమైనటువంటి తమలపాకు దీపాన్ని వెలిగిస్తే గనక ఇంట్లో నుండి దుష్టశక్తులు వెళ్ళిపోయి అమ్మవారి అనుగ్రహంతో మంచి శుభయోగం ఉంటుంది. అయితే తెలుసుకున్నారు కదా, Desember 5వ తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి రాత్రి 10 తర్వాత ఎలాంటి శుభవార్త వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.